హైదరాబాద్ కేంద్రంగా దేశ అంతర్గత భద్రత, విదేశీ వ్యవహారాలపై పనిచేస్తున్న సిహెచ్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, తెనాలికి చెందిన కన్నెగంటి రమేష్ బాబు ఇండియన్ మారిటైమ్ యూనివర్సిటీతో అవగాహన ఒప్పందం చేసుకోవటం విశేషం. దేశ అంతర్గత భద్రత, విదేశీ వ్యవహారాలు, తీర ప్రాంత రక్షణపై పనిచేస్తున్న హైదరాబాద్లోని మానవ రక్షణ అధ్యయన సంస్థ తాజాగా భారత ప్రభుత్వ పోర్టుల్లో నౌకాశ్రయాలు, జల మార్గాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇండియన్ మారిటైమ్ యూనివర్సిటీ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ముంబై గోర్గావ్లో జరిగిన ఇండియా మారిటైమ్ వీక్ 2025లో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మాలిని శంకర్, మాజీ వీసీ ప్రొఫెసర్ రాజు బాలాజీ, రిజిస్ట్రార్ శ్రావణన్, సిహెచ్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కన్నెగంటి రమేష్ బాబు ఒప్పందం చేసుకున్నారు. కార్యక్రమంలో CHSS outreach director Ravi Bojja, research internship head Tapaswini Kasarla, Sunil Jonnalagadda పాల్గొన్నారు. Navigation, ocean engineering, ship building టెక్నాలజీపై పనిచేస్తున్న ఇండియన్ మారిటైమ్ యూనివర్సిటీతో సిహెచ్ఎస్ఎస్ ఒప్పందం ప్రకారం 5 ఏళ్ల పాటు కలిసి పనిచేస్తారు. సిహెచ్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కన్నెగంటి రమేష్ బాబు తెనాలి తేజం జాతీయ భద్రతా అధ్యయనాలపై సరికొత్తగా మాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సు రూపకల్పనకు యూనియన్ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ నియమించి కమిటీకి ఇటీవలే చైర్మన్గా నియమితులయ్యారు. తాజా ఒప్పందంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు.